హలో అండి, welcome back to our channel. ఈరోజు ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇదేంటా అని చూస్తున్నారా? ఇది కొబ్బరి పాలతో చేసిన biryani అండి. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే టేస్ట్ చాలా బాగుందండి. పిల్లలకి కొబ్బరి ఇలా చేసి పెడితే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారండి. అసలు పిల్లల కోసమే నేనైతే ఇది ట్రై చేశానండి. కొబ్బరి వాళ్ళకి డైలీ ఇవ్వటం వల్ల వాళ్ళ బ్రెయిన్ అయితే బాగా పనిచేస్తుందండి. సో అందుకని చెప్పి డైరెక్ట్గా అయితే వాళ్ళు తినలేరు అండ్ అరగదు కదా. సో అందుకని చెప్పి నేనైతే కొబ్బరి పాలు తీసి దాంతో biryani చేశానండి. అది కూడా హెల్తీగా క్యారెట్స్ అన్నీ వేసి చేశాను. చాలా బాగా వచ్చిందండి. అసలు టేస్ట్ అయితే ఆసమ్ ఉంది అసలు. సో చూడండి మీరు కూడా ఎలా ట్రై చేయాలో. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. ఓకేనా? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా? ఇక్కడ నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. కొబ్బరికాయ తీసుకొని వాటిని అయితే సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. పచ్చి కొబ్బరితోనే చేయాలండి వీటిని. ఓకేనా? పచ్చి కొబ్బరితో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటిని అయితే సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాండి. డైలీ డైలీ అసలు పిల్లలకి కొబ్బరి అయితే అలవాటు చేయండి అండి, చాలా మంచిదండి వాళ్ళకి. చట్నీలో కానీ అలా అయినా సరే. ఓకేనా? అలా కొబ్బరి తీసుకున్న తర్వాత దానిలోకి అయితే మిక్సీ జార్లో తీసుకోండి. మిక్సీ జార్లో తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కొబ్బరి పాలనైతే స్ట్రైనర్ తోటి పాలనైతే విడిగా సపరేట్గా చేయండి. ఆ పిప్పు ఉంటుంది కదా, పైన కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ పొడిని అయితే ఎండబెట్టుకొని కొబ్బరి పొడిలాగా యూస్ చేసుకోవచ్చండి. ఏది వేస్ట్ పోదు అదైతే. సో మిక్సీ జార్లో వేసుకొని ముక్కలు పట్టుకునేటప్పుడు వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయండి. ఓకేనా? యాడ్ చేసి స్మూత్ పేస్ట్ లాగా పట్టుకొని వాటిలో నుంచి అయితే కొబ్బరి పాలను అయితే సపరేట్ చేసుకోండి. ఆ పిప్పిని అయితే ఎండబెట్టుకొని కొబ్బరి పొడిలాగా యూస్ చేసుకోండి. ఓకేనా? అండ్ కొబ్బరి పాలు మనకి ఎన్ని అయ్యాయో కొలుచుకోనండి. ఓకేనా? ఫస్ట్ మనం చేయాల్సింది ఇక్కడ కొలుచుకోవాలండి. దాన్ని బట్టి మనం రైస్ తీసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే నేను కొలుచుకుంటున్నానండి. చూడండి, నాకైతే ఒక కొబ్బరికాయకి అయితే 3.5 గ్లాసెస్ అయితే పాలు వచ్చాయండి. కొబ్బరి పాలు వచ్చాయి. చూడండి, మీరు వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా పట్టుకుంటేనే వస్తాయండి. వాటర్ యాడ్ చేయకుండా పట్టుకుంటే మాత్రం మనకి స్మూత్ పేస్ట్ లాగా రాదు. వాటర్ యాడ్ చేసుకుంటూ చేయండి. ఓకేనా? అప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా చేస్తే నాకైతే 3.5 గ్లాసెస్ వచ్చాయండి. చూడండి, 3.5 గ్లాసెస్ వచ్చాయి. సో 3.5 గ్లాసెస్కి అయితే 2 గ్లాసెస్ రైస్ సరిపోతుందండి. మనం 1 గ్లాస్కి నార్మల్ biryani 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ పోస్తాం కదా, సేమ్ ఇక్కడ కూడా అలానేనండి. ఓకేనా? కాకపోతే 2 గ్లాసెస్ తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు 3.5 గ్లాసెస్ కొబ్బరి పాలు అయ్యాయి కదా, కావాలంటే ఆ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చండి, మెత్తగా వస్తుంది. అప్పుడు లేదు కొంచెం పలుకులు పలుకులుగా మీడియంగా ఉండాలి అని చెప్తే అయితే హాఫ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకోకండి. సో 2 గ్లాసెస్కి 3.5 గ్లాసెస్ కొబ్బరి పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. సో బియ్యాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకుని ఒక 10 మినిట్స్ నానబెట్టుకునండి. బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు, నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు అండి. అలానే ఇక్కడ నేనైతే 2 క్యారెట్స్ 1 ఆనియన్ తీసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు, అలానే కొత్తిమీర అండ్ 3 పచ్చిమిర్చి వేయండి. ఇక్కడ మనం పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి మసాలా కూడా ఎక్కువ వేయకండి, కారం కూడా ఎక్కువ వేయకండి, పిల్లలు ఇష్టంగా తింటారు. సో 3 పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకోండి. పాన్ పెట్టుకొని దాంట్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలానే గీ వేసుకోండి. గీ అయితే ఎక్కువ వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. సో ఆయిల్ తక్కువ వేసుకొని నెయ్యి అనేది ఎక్కువ వేసుకోండి. పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి పిల్లలైతే ఈజీగా మంచిగా తింటారండి. అసలు లంచ్ బాక్స్లో కూడా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసి పెట్టవచ్చండి మంచిగా ఇది, ఓకేనా. సో నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత దానిలోకి మసాలా దినుసులు యాడ్ చేసుకోనండి. మసాలా దినుసులు అయితే ఎక్కువ వేయకండి, జస్ట్ కొంచెమే వేయనండి. ఎక్కువ కారం ఉంటే వాళ్ళు తినలేరు. సో అందుకని చెప్పి నేను చూపిస్తున్నాను కదా వీడియోలో. అలా 6 to 7 మిరియాలు, లవంగాయలు, దాల్చిన చెక్క, అలానే జాపత్రి పువ్వు వేసుకోండి. వేసుకొని వాటిని అయితే కొంచెం వేపుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోండి. గసగసాలు కూడా చాలా మంచిది. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. గసగసాలు కూడా చాలా మంచిదండి. గసగసాలు కూడా యాడ్ చేయండి. అవి కొంచెం ఆయిల్లో వేగనివ్వండి. అలానే 1 biryani ఆకు వేసుకోండి. వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత దానిలోకి ఆనియన్ వేసుకోండి. 1 మీడియం సైజ్ ఆనియన్ సరిపోతుందండి. ఇక నేను క్యారెట్స్ కూడా వేస్తున్నాను. మీరు క్యారెట్స్, బీన్స్, పొటాటో అవి కూడా వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది అవి కూడా. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి క్యారెట్ ఒక్కటే యాడ్ చేశానండి, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా బీన్స్, పొటాటో వేసుకున్నా కూడా అదే టేస్ట్ వస్తుందండి. సో అలానే 3 పచ్చిమిర్చి వేసుకొని వాటన్నిటిని అయితే మంచిగా ఆయిల్లో అయితే వేపుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి, ఫ్రై అయితేనే బాగుంటాయండి. అలానే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉప్పు, పసుపు వేసుకున్నానండి, ఆల్రెడీ వేసుకునే పట్టుకున్నాను. సో లేదనుకుంటే మీరైతే పసుపు వేసుకోండి, ఉప్పు కూడా చూసి వేసుకోండి. ఇక్కడే పసుపు వేసుకోండి మీరు. ఒకవేళ పసుపు వేయకపోతే పసుపు వేసుకొని దాన్ని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. సేమ్ biryani లాగేనండి, కాకపోతే మనం ఇంకా వాటర్ యాడ్ చేయము, కొబ్బరి పాలతోనే చేస్తాము, అంతే తేడా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే 2 క్యారెట్స్ మనం చేసుకున్నాం కదా, కోసి పెట్టుకున్నాం కదా, ఆ క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని వాటన్నిటిని అయితే మగ్గించుకోనండి. అవి బాగా మగ్గాలి, మగ్గకపోతే కనుక క్యారెట్ ముక్కలు అనేవి ఉడకవండి. ఒక 5 to 6 minutes అయితే మగ్గించుకోవాలి, సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. మంచిగా అవి ముక్కలు బాగా మగ్గాలి. క్యారెట్ ముక్కలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి కొంచెం సేపు క్యారెట్ ముక్కల్ని.
కలుపుకోనండి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగంటుతుంది, మనం నెయ్యి వేసాం కాబట్టి. సో మందంగా ఉన్న పాన్ పెట్టుకుంటే మాత్రం మంచిగా కుక్ అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. సో మనం ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి రైస్ అండ్ కొబ్బరి పాలు తీసుకోవాలండి. సో కొబ్బరి పాలు మనం ఆల్రెడీ కొలిచి వేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా పోసేయండి కొబ్బరి పాలని. కొబ్బరి పాలని పోసి ఒకసారి బాగా కలుపుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు ఉంది కాబట్టి ఆ కలర్లో వచ్చిందండి. మీరైతే పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే కొబ్బరి పాలు విరుగుతాయని మాత్రం అనుకోకండి, విరగవండి. విరిగినట్టుగానే ఉంటాయి కానీ విరగవండి. ఇవి నార్మల్ పాలు కాదు, కొబ్బరి పాలు కాబట్టి పసుపు వేయటం వల్ల ఏమి కాదు. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది ధనియా పౌడర్. మసాలా ఎక్కువ వేయట్లేదండి, తక్కువ వేస్తున్నాము, పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి. అలానే హింగు వేసుకోండి, చాలా బాగుంటుంది. వాటన్నిటిని బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని ఆ పాలు అన్నది మరగాలండి బాగా. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 6 మినిట్స్లో అవైతే మరిగిపోతాయండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మూత పెట్టుకొని పాలని బాగా మరిగించుకోవాలి. చూడండి, విరిగినట్టు మనకు కనిపిస్తాయి, ఎందుకంటే అవి కొబ్బరి పాలు కాబట్టి అవి కాగే కొద్దిగా చిక్కగా అవుతాయండి. సో అందుకని చెప్పి టెక్స్చర్ అయితే అలా ఉంటుంది, కానీ ఏం ఫీల్ అవ్వదు, అలానే ఉంటుందండి. ఎడ్జెస్ కూడా అంటుకుంటుంది, ఆ ఎడ్జెస్ని కూడా రిమూవ్ చేసుకుంటూ మంచిగా లోపలికి అనుకోనండి. ఇప్పుడు ముందుగా మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అయితే యాడ్ చేసుకోండి. చాలా తిక్కగా వస్తుందండి. అసలు నేను చెప్పే ఈ కొలతలే కనుక ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది ఆరే కొంది టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు పలుకులు పలుకులుగా చాలా బాగా చాలా బాగా వచ్చిందండి రైస్ అయితే. అసలు ముద్ద అవ్వలేదు, అలానే పలుకులు పలుకులుగా మీడియంగా చాలా బాగుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. రైస్ వేసుకొని అలానే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చాలా ఈజీగా అయిపోతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా వీటిని అయితే మంచిగా పెట్టొచ్చండి. ముందు రోజు నైట్ కొబ్బరి పాలను తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ అయితే వెంటనే చేసేసుకోవచ్చండి. సో ఒక ఫస్ట్ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా రైస్ని అయితే ఉడకనివ్వండి. ఫస్ట్ మీడియంలో పెడితే ఏమవుతుందంటే అవి రైస్ అన్నది సరిగ్గా కుక్ అవ్వండి. సో ఫస్ట్ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే రైస్ అనేది కుక్ అవుతుంది. కొంచెం కుక్ అయిన తర్వాత ఒకసారి కలుపుకోండి. చూడండి, కొంచెం ఆ స్ట్రక్చర్ వచ్చిందాక రైస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. సో తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని దాని మీద అయితే బరువు పెట్టుకోండి. ఇలా బరువు పెట్టుకోవటం వల్ల ఏంటంటే దమ్ అన్నది బిర్యానీలోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. స్మెల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు అది కుక్ అయ్యేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. సో దీన్ని అయితే మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోనండి. ఎందుకంటే ఇక్కడ మనం కొబ్బరి పాలు వేసాం కాబట్టి అడుగంటుతుందండి. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మరీ కలపకూడదు. జస్ట్ అలా ఎడ్జెస్ అడుగు మాడకుండా కొంచెం అలా కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని బరువు పెట్టుకోనండి. బరువు పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes అయితే ఉడికించుకోండి. మనకు అడుగు అంటకుండా ఉండాలంటే, మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే మూత పెట్టుకొని ఆ మూతలో అయితే వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకోవటం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా రైస్ కుక్ అవుతుంది అండ్ అడుగు అంటకుండా ఉంటుందండి. చాలా బాగా కుక్ అవుతుంది. సో ఒక 10 to 15 మినిట్స్లో అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం మంచిగా కుక్ అవుతుందండి. చూడండి అసలు ఎంత బాగుందంటే టేస్ట్ చాలా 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 బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఆరే కొంది అయితే రైస్ అయితే విడివిడిగా వస్తుందండి. ఇప్పుడైతే మనం వేడి మీద కలుపుతున్నాం కాబట్టి అట్లా అనిపిస్తుంది, కానీ కొంచెం సేపు వేడి తగ్గిన తర్వాత అయితే మీరైతే తినండి. టేస్ట్ అండ్ రైస్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మేము దీనిలోకి అయితే చికెన్ ఫ్రై అలానే పన్నీర్ బటర్ మసాలా అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుందండి. మేమైతే పన్నీర్ బటర్ మసాలాతో తిన్నాము. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఆ పన్నీర్ బటర్ మసాలా కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ పన్నీర్ కూడా మేము ఇంట్లోనే చేసామండి. ఆ రెసిపీ కావాలంటే పన్నీర్ ఎలా ఇంట్లో చేసామో మీకైతే ఆ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, నేనైతే చూపిస్తాను పన్నీర్ ఇంట్లో ఎలా చేసాము. సో పన్నీర్ బటర్ మసాలా వేసుకొని అసలు చాలా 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 బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి ఒక్కసారి ఇలా కట్టి వాళ్ళకి పంపించండి, మెతుకు కూడా వదిలిపెట్టకుండా తింటారు. ఓకేనా? ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకైతే కమెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.